అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం అయితే మూడు శుభవార్తలు చెప్పిందండి. అవేంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల మీకు డేటా అయిపోదు, డబ్బులు అయిపోవు, ఈ హ్యాక్ అయిపోతుంది మీ ఛానల్. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఇన్ఫర్మేషన్. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తెలంగాణ రైతులు ఎవరైతే కూలీలు ఉంటారో, భూమి లేని రైతు కూలీలకు ప్రభుత్వం మొదటి విడతగా రైతు కూలీలు పథకం అని చెప్పి తీసుకొచ్చింది. ఆరు వేల రూపాయలు వేయడం అయితే జరిగింది వారికి అకౌంట్లో. సో ఎవరైతే రైతు కూలీలుగా లేకపోతే కౌలుదారులుగా వారు ఏవైతే చేస్తున్నారో పనులు, వారిని కూడా ఎంపిక చేయడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన డేట్ పెట్టుకున్నారు కనుక ఈ యొక్క ఇరవై ఎనిమిదో డేట్ను రైతు కూలీలందరికీ మొదటి విడత ఆరు వేలు డబ్బులు అయితే వేస్తారు. అలాగే రెండవది వచ్చేసి జనవరి మొదటి తేదీ నుంచి సంక్రాంతి వరకు కూడా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఎవరైతే పెళ్ళయ్యి ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారో, అలాగే ఎవరైతే రేషన్ కార్డు నుంచి వేరే కాపురం అదే విడిగా వెళ్ళిపోయారో, కొంతమంది డెత్ అయిపోయారు, కొంతమంది విడాకులు తీసుకున్నారు, స్ప్లిట్ అవ్వట్లేదు, అలాగే డెత్ అయ్యి తీసేయట్లేదు, అలాగే చాలామందికి కొత్త రేషన్ కార్డులు పెళ్ళైన వాళ్ళకి రావట్లేదు. కొత్త సంవత్సరంలో కొత్త రేషన్ కార్డులు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. వీటితో పాటు ఆరు కేజీల సన్న బియ్యం ఎవరైతే తినగలిగే శక్తి ఉందో, ఇప్పుడు వరకు స్వర్ణ బియ్యం దొడ్డు బియ్యం అయితే ఇచ్చారు. ఇప్పుడు వరకు అదే నడిచింది, అది కూడా ఫ్రీ బియ్యం కాబట్టి ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం స్వర్ణ బియ్యానికి బదులు సన్న బియ్యాన్ని అయితే ఇవ్వబోతుంది. కొత్త రేషన్ కార్డులు, పెన్షన్ల కార్డులు కూడా ఇచ్చే అవకాశం అయితే జనవరి నెలలో నుంచి అయితే ఉందన్నమాట. ఇంకా మూడోది వచ్చేసి మనకి సంక్రాంతి రోజున రైతు భరోసా తొలి విడత అయితే వేయబోతున్నారు. రైతు భరోసా తొలి విడత ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తారు. సంవత్సరానికి పదిహేను వేలు కనుక ఏడు వేల ఐదు వందలు అనేది రైతుల ఖాతాలో వేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే గ్రేడ్ వన్, గ్రూప్ వన్ ఎవరైతే ఉద్యోగులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మెట్ట స్థలాలు ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్ భూములు ఉన్నవారు, జిఎస్టీ ఫైల్ చేసేవారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ తొలగించి ప్రభుత్వం ఈ రైతు భరోసా వీరి ఖాతాలో వేయాలని అయితే చూస్తుంది. సో ఈ మూడు పథకాలు తెలంగాణ ప్రజలకైతే రాబోతూ ఉన్నాయి. ఇంకా మరికొన్ని అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేస్తున్నాను వీడియోస్. Thank you.